Hello all, welcome back to my channel Priya's Sweet Home. హైదరాబాద్లో ఇది మాకు ఎన్నో డే అయితే గుర్తులేదు కానీ మొత్తానికి అదే ఈ వీడియో షూట్ చేశాను. నాకు ఫోన్లో మెమరీ అయిపోయిందనమాట. సో దానివల్ల నేను ఎక్కువ క్లిప్స్ ఎక్కువ తీయలేకపోయాను. ఇక్కడ మార్నింగ్ క్యాండీ వాళ్ళు అందరూ కలిసి VBSకి రెడీ అయ్యి వెళ్తున్నారనమాట. సో అప్పుడు తీసిన వీడియో ఇది మార్నింగే. సో అందరూ మార్నింగ్ 8 వరకు వెళ్ళిపోయారు. ప్రతిరోజు అంతే 8 to 11 వరకు VBS classes. తర్వాత యాక్టివిటీస్ అవన్నీ చేసి ఇంటికి వచ్చేసరికి 12 అవుతుంది వాళ్ళ ఇంటికి వచ్చేసరికి. సో నేను అప్పుడు షూట్ చేసిన వీడియో అనమాట. క్యాండీ వర్షి ఒక సైకిల్, వర్షి వాగ్దాన్ అలాగే టోనీ ఇంకో సైకిల్ అనమాట. రోజు ఇలానే వెళ్ళి వస్తూ ఉన్నారు. చర్చ్ కూడా దగ్గరే. సో అక్కడి నుంచి మేము రెడీ అయ్యి మా రిలేటివ్ అనమాట సునీతక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అందుకోసం రెడీ అవుతున్నాం అనమాట. క్యారెల్ చెప్తుంది, హాయ్ ఫ్రెండ్స్ మేము హైదరాబాద్ వచ్చాము అని చెప్తుంది. ఇక్కడ నాకు ఫేస్ మీద ఏమైందో తెలియదు కానీ ఒకలాగా చిన్నగా గీరుకున్నట్టు అయ్యి బాగా నొప్పి వచ్చిందనమాట. అది నేను వీడియో తీస్తున్నప్పుడు నేను చూస్తున్నా ఏంటి పెయిన్ వస్తుంది కానీ నేను ఎప్పుడు చూసుకోవాలి పెయిన్ వస్తుంది ఏంటా అని చూస్తే చిన్నగా అట్లా ఏదో గీరుకున్నట్టు అయింది. సో అక్కడి నుంచి ఇంటికాడ నుంచి స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి దగ్గర మా వదిన వాళ్ళ దగ్గర నుంచి అక్క వాళ్ళ ఇల్లు చాలా దగ్గర అనమాట. ఒక 15 minutes ఉంటుందేమో. సో అక్కడి నుంచి కార్లో బయలుదేరి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఫస్ట్ నుంచి నేను మా వదినని అక్క అనే పిలిచేదాన్ని. సో అక్కకి అలా అలవాటు అయిపోయింది, నాకు కూడా అలా అలవాటు అయిపోయింది అనమాట. నేను వదిన అని ఇప్పుడు పిలవలేదు, ఎవరికైనా చెప్పేటప్పుడు మాత్రం వదిన అని చెప్తాను, కానీ పిలిచేటప్పుడు అక్క అనే పిలుస్తాను. సో మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, వదిన అంటుంది అక్క అంటుంది అని చెప్పి. అక్కడ మేము అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక్కడ బర్డ్స్ చూసాము. ఏవో బర్డ్స్ అన్ని పేరు చెప్పింది అక్క, నాకు గుర్తులేదు వాటిని ఏమంటారు. సో మీకు ఏమన్నా తెలిస్తే నాకు కింద కామెంట్లో చెప్పండి ఈ బర్డ్స్ నేమ్ ఏంటో. చాలా బాగున్నాయి. ఇంకా అలాగే వదిన వాళ్ళ ఇంటి దగ్గర కూడా పికాక్ చూడండి, ఇంటి ముందుకు వచ్చి అక్కడ వాలి కూర్చుందనమాట. వీడియోలో జూమ్ చేస్తున్నాను చూడండి, అవి ఎట్లా ఎగురుతున్నాయి చూసాను. నేను అంతకుముందు షార్ట్లో చూపించాను పికాక్స్ ఎగిరేది. అసలు ఎంత బాగున్నాయి అంటే ఇంటి ముందుకే వచ్చి ఆడుతూ ఉన్నాయి అన్నమాట. రెగ్యులర్గా మనం రెగ్యులర్గా చూస్తూ ఉండొచ్చు ఇట్లా నార్మల్ బర్డ్స్ ఎట్లా వచ్చి ఇంటి ముందుకే ఆడుతూ ఎగురుతాయి వాళ్తాయి కదా. సో అట్లనే అవి కూడా వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి. ఇదిగా చూడండి, ఇది నేను షార్ట్ వీడియోలో పెట్టాను, అలాగే లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను ఇందులో. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే నెమలి, దాని తోక చాలా బారుగా ఉందన్నమాట. ఈ వీడియో మా అల్లుడు తీశాడు. దాని వెనకాల పడి పడి చెట్లలో పొదల్లో అందరం కలిసిపోయి కామ్గా వెళ్ళి నించొని తీస్తూ ఉన్నాం అనమాట. మమ్మల్ని చూసి అవి కొంచెం భయపడినట్టున్నాయి, పైకి ఎగిరిపోయినాయి. కానీ చూసారు ఎంత బాగుందో, తోక ఎంత పెద్దగా ఉందో. ఈ తోక ఉన్నవేమో మగవి అంట, తోక లేనివి ఆడవి అంట నెమళ్ళు. తర్వాత అక్కడి నుంచి మేము విశాల్ మార్ట్కి వెళ్ళాం షాపింగ్ కోసం. షాపింగ్ ఏం లేదు, అంటే పిల్లలకి టీ షర్ట్స్, షార్ట్స్ అవి సమ్మర్ కదా, తీసుకుందాము చాలా బాగుంటాయి అని చెప్పి అక్క తీసుకొని వెళ్ళిందనమాట. చూస్తే చాలా రీజనబుల్ ప్రైజెస్ అనమాట, చాలా చాలా బాగున్నాయి. సో ఈ బెడ్షీట్ కాస్ట్ వచ్చేసి చూసారా, 429 ఉంది. చాలా తక్కువకి ఉంటాయంట. ఏమైనా పిల్లలకి ఏమైనా కావాలి, ఏమన్నా తీసుకోవాలన్నా కూడా ఎప్పుడు ఇక్కడే తీసుకుంటారట. చాలా బాగున్నాయి. ఇవన్నీనేమో పిల్లో కవర్స్ అనమాట. పిల్లో కవర్స్ వచ్చేసి 59 రూపీస్ ఈచ్ వన్ 59 రూపీస్ పడింది. ఇంకా తర్వాత చాలా చాలా చూసాము మేము హోమ్కి సంబంధించినవి. తర్వాత మ్యాట్స్ చూసాము, డోర్ మ్యాట్స్ ఉంటాయి కదా, అవి ఓన్లీ 19 రూపీసే. అక్క ఇక్కడ చెప్తుంది నాకేంటంటే కిచెన్లో మనము స్టవ్ అది ఊరికే తుడుచుకోవడము, క్లాత్ అంతా పాడవుతుంది కదా, సో ఇట్లా పేపర్స్ ఉంటాయంట. సో ఆ పేపర్ తీసుకొని మనము క్లీన్ చేసుకొని మన వేస్ట్ లాగా పడేయచ్చు, మంచి యూజ్ అవుతుంది అని చెప్తుంది నాకు అక్కడ. నేను నీ వీడియోలో నేను కనిపించను, ఎందుకంటే వీడియో నేనే తీస్తున్నాను కాబట్టి. సో చెప్పాను కదా నేను డోర్ మ్యాట్ 19 రూపీస్ అని. సో అదే ఇక్కడ చూపిస్తున్నా, 19 రూపీస్. అసలు నాకు చాలా బాగా అనిపించింది, తీసుకుంటే బాగుండు అన్నీ అనిపించింది. కానీ మేము ఆ రోజు పిల్లల్ని అక్క వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టేసి వెంటనే వెళ్ళి చూసొద్దామని వెళ్ళామన్నమాట. అప్పటికే ఫోన్స్ వస్తున్నాయి ఇంటి దగ్గర నుంచి, రండి రండి అని. అందుకని ఇంకా అవన్నీ నేను తీసుకోలేకపోయాను. ఇక ఇవన్నీ కూడా కిచెన్కి సంబంధించినవి, చాలా చాలా బాగున్నాయి. చాలా తక్కువ కాస్ట్ అనిపించింది, రీజనబుల్ ప్రైసెస్ అనిపించింది. సో ఎప్పుడైనా మనము ప్లాన్ చేసుకొని తీసుకోవాలి అనుకున్నప్పుడు ఒకరోజు ప్లాన్ చేసుకొని అన్నీ తీసుకోవాలి. సడన్గా వెళ్తే మనం ఏమీ తీసుకోలేము, ఏం తీసుకోవాలో తెలియక కన్ఫ్యూజ్ అవుతాం. ఒకటి తీసుకోవాలి అనేది ఉండదు, అంటే మనం ప్లాన్ చేసుకోకుండా వెళ్తే. కాబట్టి మంచిగా ఒక రోజు వచ్చి ప్లాన్ చేసుకొని మంచిగా ఏం తీసుకుంటే బాగుంటుంది, ఏది బాగుంది అని ఒక టైం స్పెండ్ చేసి ఖాళీగా ఉన్న టైంలో చేసే పనులు అన్నమాట ఇవన్నీ కూడా. ఇక్కడ అన్నీ కూడా స్టేషనరీ ఉంది, పిల్లలకి సంబంధించినవి అనమాట. Pencils, pencil box, stands, pads, exam pads, ఇవన్నీ అన్నీ కూడా స్టేషనరీ అనమాట. మేము పిల్లల్ని తీసుకురావడమే మంచిదే, తీసుకురాకపోవడం మంచిదండి. ఎందుకంటే తీసుకొచ్చుంటే ఇదన్నీ కొనమని గొడవ చేసేవాళ్ళేమో అనిపించింది మాకు. అంత బాగున్నాయి, చాలా తక్కువ కాస్ట్లో చాలా చాలా బాగున్నాయి అన్నమాట స్టేషనరీ అన్నీ కూడా. ఇంకా అక్కడ చాలా తక్కువ క్రౌడ్ ఉందంట మేము వెళ్ళిన రోజు. అక్క చెప్తుంది నార్మల్గా అయితే చాలా రష్గా ఉంటుంది, చాలామంది వస్తారు అని చెప్పేసి అని. ఇక్కడ మా టోనీకి ఏమైందంటే ఒకటి తను వేసుకున్న దానికి షూకి ఒకటి ఊడిపోయింది. పాపం వాడు వేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాడని ఇక్కడ మేము చెప్పులు తీసుకుంటున్నాము టోనీకి. టోనీ కోసమే పెద్ద సైజు వెతుకుతున్నాము. నేనేమో ఇది తీసుకో అక్క, అది తీసుకో అక్క అని చెప్తున్నా అక్కడ. సో నేను ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే బ్యాక్గ్రౌండ్ చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, మా మాటల కంటే ఆ మాటలు ఎక్కువ వినిపిస్తున్నాయి. అందుకనే నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ అనేది మ్యూట్ చేశాను, నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ మేము టోనీకి ఒక జత చెప్పులు తీసుకున్నాం. అంతవరకు ఎక్కువ షాపింగ్ ఏం చేయలేదు, అవసరం ఏదో అవే తీసుకున్నాం, ఏది అవసరమో అవే అంతవరకు తీసుకొని వచ్చాం. కానీ చాలా చాలా బాగున్నాయి అన్నమాట. సో ప్రైజెస్ కూడా చాలా తక్కువగా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను అక్కతో అన్నా, అక్క ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు ప్లాన్ చేసుకొని మంచిగా టైం అది చూసుకొని వద్దాము, అప్పుడు మంచిగా తీసుకోవచ్చు. ఇప్పుడు పిల్లలేమో అక్కడ వదిలిపెట్టేసి వచ్చాం కదా, ఇబ్బంది పడుతూ ఉంటారు, మనము టెన్షన్గా చేస్తాం, వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు అని చెప్పి.
షాపింగ్ గురించి టాపిక్ వచ్చింది కాబట్టి నేను మీతో ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఇంట్లో ఉండే హౌస్ వైఫ్కి ఎర్నింగ్స్ అనేవి ఉండవు. మనం ఏదైనా తీసుకోవాలి అని అంటే హస్బెండ్ మీదనే డిపెండ్ అవ్వాలి, తనని అడగాలి, అలా అని చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం పర్సనల్గా కూడా ఏదైనా తీసుకోవాలి అండ్ పిల్లలకి ఏమన్నా తీసుకోవాలన్నా కూడా మనం ఇబ్బంది పడుతూ ఉంటాం. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఇంట్లో ఉండి మనం ఎర్నింగ్స్ ఏం చేసుకోవచ్చు అనేది నేను మీకు ఒక విషయం చెప్తాం అనుకుంటున్నాను. సో మనకి ఏది బాగా వచ్చు, మనం ఏది టాలెంటెడ్, మనకి ఏది ఇంట్రెస్ట్గా ఉంది, మనం ఎందులో సక్సెస్ అవ్వగలము అనేది మనకి మనకి తెలుసు కాబట్టి సో ఇంట్లో ఉండే మనం మన యొక్క టాలెంట్ని కానీ మన టైంని కానీ ఎర్నింగ్స్లో పెట్టినట్లయితే చాలా వరకు సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది. సో చాలామంది ఇంట్లో ఉండే బిజినెస్లు స్టార్ట్ చేస్తారు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటారు. అండ్ అలాగే నాలాగా కొంతమంది చాలామంది యూట్యూబ్ మీద డిపెండ్ అయిన వాళ్ళు ఉన్నారు. సో యూట్యూబ్ అంటే కంపల్సరీగా మనీ ఎర్న్ చేయడానికి చేస్తారు, ఎవరైనా అంతే, నేనే కాదు ఎవరైనా అంతే. అంతే. ఇంకా చెప్పాలంటే సెలబ్రిటీస్ ఉన్నారు, వాళ్ళకి ఇప్పుడు ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్స్ అనేవి ఉన్నాయి. ఎందుకు అని అంటే వాళ్ళకి ఇన్కమ్ వస్తుంది, ఇన్కమ్ సోర్స్ కాబట్టి. సో ప్రతి ఒక్కరూ ఇన్కమ్ పెంచుకోవడం కోసమే ఏదో ఒక వర్క్ చేస్తారు కాబట్టి సో మనం కూడా ఎందుకు హస్బెండ్ మీద డిపెండ్ అవ్వాలి, ఆ ఒక్క విషయం ఆలోచించుకొని ఏదో ఒకటి మీకు తోచింది ఏదో ఒకటి చేయడం. తర్వాత ఆన్లైన్ షాప్ బిజినెస్ కానీ ఏదైనా కానీ పచ్చళ్ళు మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో, మీకు ఏది చేయగలుగుతారో అది అంతవరకు చేయండి. అందులో 100% ఎఫర్ట్ పెట్టండి. మీ ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోండి, మీ హస్బెండ్ సపోర్ట్ తీసుకోండి, పిల్లల్ని కానీ మీ వర్క్ని కానీ రెండింటిని డివైడ్ చేసుకొని మేనేజ్ చేసుకున్నట్లయితే కంపల్సరీగా ఇందులో సక్సెస్ అవ్వడానికి 100% ఛాన్స్ ఉంది. ఎందుకు అంటే నేను కూడా యూట్యూబ్ మరలా రీస్టార్ట్ చేయడానికి కారణమైతే అది. మనం ఏంటంటే ప్రతిదానికి మనం హస్బెండ్ మీద కానీ పేరెంట్స్ మీద కానీ ఇన్లాస్ మీద కానీ మనం డిపెండ్ అయ్యి ఉండకుండా సో ఇదొక ఇన్కమ్ సోర్స్ అనేది, ఎర్నింగ్స్ అనేవి మనకి మనం స్టార్ట్ చేసుకున్నట్లయితే సక్సెస్ అవడానికి చాలా వరకు మనకి కాన్ఫిడెంట్ అనేది చాలా వరకు పెరుగుతుంది. మన మీద మనకి చాలా కాన్ఫిడెంట్ వస్తుంది. మనం ఇంకా ఏదైనా చేయగలము అనేంత 100% కాన్ఫిడెంట్తో మనం ముందుకెళ్ళిపోవచ్చు. సో ఈ ఒక్క విషయం నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఈ విషయం ఎంతమందికి కనెక్ట్ అయింది అండ్ ఎంతమందికి నచ్చింది నేను చెప్పిన మాట. సో ఇంట్లో ఉండి ఇప్పుడు ఫోన్ చూసినంత, ఇప్పుడు యూట్యూబ్ చూస్తుంటాం, ఇన్స్టా చూస్తూ ఉంటాం, ఇట్లా సోషల్ మీడియా అంతా చూస్తూ చూస్తూ ఉండడమే కాకుండా మనం కూడా ఏదైనా ఇప్పుడున్న సోషల్ మీడియాని యూజ్ చేసుకొని మనం ఏమైనా చేయగలమా అని చెప్పి అలా మనకున్న వచ్చిన ఆలోచన కానీ మనకున్న ఇంట్రెస్ట్ని బట్టి కానీ మనం ఏం చేయగలం అనేది మన టాలెంట్ని మీద బేస్ చేసుకొని చేయగలిగితే తప్పకుండా సక్సెస్ అవుతామండి. మన హౌస్ వైఫ్స్ అనేసి ఎవరు తక్కువ తీసుకోవద్దు. హౌస్ వైఫ్స్ అనేవాళ్ళు తక్కువ అని ఎవరి దృష్టిలోనూ ఉండకుండా ఇటు ఇంటి పనులు చేసుకుంటూ అటు హస్బెండ్ని పిల్లల్ని చూసుకుంటూ ఎర్నింగ్స్ అనేవి మనం చేస్తున్నట్లయితే మనకి హ్యాపీగా ఉంటుంది, ఇంట్లో వాళ్ళకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది, మనం కూడా హెల్దీ వాతావరణంలో ఉంటాము. అండ్ ఇంకొకటి ఏంటంటే మనము ఏదైనా డిప్రెషన్ కానీ లేకపోతే మన హెల్త్ ఏదైనా సరే మనకి సహకరించకపోయినట్లయితే మనము దాన్ని అంతా కూడా డైవర్ట్ చేసుకోవాలి. అదేంటంటే వేరే విధంగా మనం దాన్ని డైవర్ట్ చేసుకున్నట్లయితే మీరు వన్స్ ఒక్కసారి ఇట్లా ఎర్నింగ్ స్టార్ట్ చేయడం లేదంటే చిన్న బిజినెస్ స్టార్ట్ చేయడం కనుక మీరు చేస్తే కంప్లీట్గా మీ డైవర్షన్ అనేది దాని మీదకి వెళ్ళిపోతుంది. కాబట్టి సో హ్యాపీగా ఉంటుంది, పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, మన మీద మనకి కాన్ఫిడెంట్ ఉంటుంది. కాబట్టి సో తప్పకుండా మీరు ట్రై చేయండి, ఏదో ఒకటి చేయడానికి ట్రై చేయండి. నాకేమీ చేత కాదు, నేను ఇంట్లోనే ఉంటున్నాను అని మనల్ని మనం తీసిపోకోకుండా, మనల్ని మనం డిస్కరేజ్ చేసుకోకుండా, మనల్ని మనం ఎంకరేజ్ చేసుకుంటూ
అలా ముందుకెళ్ళిపోయి మన వర్క్స్ అనేవి మనం చేసుకొని సక్సెస్ అవ్వాలి. సో ఇక్కడ ఆస్తి పంపకాలు కూడా ఇంత సీరియస్గా జరగవేమో. మేము చేసిన షాపింగ్ అంతా కూడా ఇది నీది, ఇది నీది, ఇది నీది అని అందరిది ఎవరి వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం, పనిచేస్తున్నాం అనమాట. మా క్యారెల్ మాత్రం ఆడ కూర్చొని అమ్మ ఇది నాకా, ఇది నాకా అని ఆమె అన్నీ తీసి ఒళ్ళో పెట్టుకుంటుంది. చేసిన షాపింగ్ అంతా కూడా వేసి చూసుకుంటున్నారు. టీ షర్ట్స్ అవి సరిపోయినాయా లేదా, ఫిట్ అయినాయా లేదా అని చెప్పి తెచ్చిన షాపింగ్ అంతా కూడా ఓపెన్ చేసి మొత్తం చూపించేసాము. ఎవరైనా ఇట్లా షాపింగ్ చేసిన తర్వాత ఇలాంటి అలవాటు ఎంతమందికి ఉందో నా కింద కామెంట్ చేయండి. షాపింగ్ చేసాక వచ్చాక కంపల్సరీగా నేనైతే చూస్తాను ఏం తెచ్చాను, ఏంటి, ఎలా ఉందని. సో మీలో ఎంతమంది ఇలా డిస్ట్రిబ్యూట్ చేసి ఇలా చూస్తారు అనేది కూడా నాకు చెప్పండి. మా వాళ్ళు చూడండి వీడియో ముందు ఎట్లా చేస్తున్నారో, వీడియో తీయమంటే నన్ను తీయకుండా వాళ్ళు వాళ్ళు తీసుకుంటున్నారు. సో ఈ వీడియో ఎంతమందికి నచ్చింది? ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సో ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూశాక మీరు విన్నాక మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you all, thank you, bye.